హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు తుమ్మి కూరతో నేను రోటి పచ్చడి చేస్తున్నా. ఈ తుమ్మి కూరతో పప్పు చేసుకుంటారు. అదేంది ఎన్ని రకాలుగా చేసుకుంటారు. నేనైతే ఇది మనం పచ్చడి అయితే చేస్తున్నాం. ఇప్పుడు ఈ పచ్చడికి ఏం కావాలో చూపిస్తాను. ఇవి ఐదు తుమ్మి కూర కట్టలు అనమాట. ఇవి ఇది నేను అమ్ముతందుకు తీసుకొచ్చిన నా షాపులోకి. ఇది ఆల్రెడీ షాపులో సగం అయిపోయింది కూడా, ఇప్పుడు కొంచెం అయితే ఇంటికి తీసుకొచ్చిన నేను. దానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, తుమ్మి కూర, చింతకాయలు, ఎల్లిగడ్డలు, ఇంకేమేమి కావాలో నేను ఇప్పుడు చేసేటప్పుడు చూపిస్తాను. నా వీడియో చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇదైతే చేద్దాం. ఇవి ఎందుకంటే రాని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, తుమ్మి కూర ఎలా చేయాలో కొంతమంది తెలియదు, వాళ్ళ కొరికే అనమాట. ఓకే ఫ్రెండ్స్, తుమ్మి కూర అయితే మొత్తం నేను ఇట్లా చేసుకున్నా. అందులో పూత వేసుకోవద్దు మనం, దానికి పువ్వు ఉంటుంది. పువ్వు వేసుకోకుండా మనం అంతా శుభ్రంగా మంచిగా ఏరుకొని ఒక మూడు నాలుగు సారి కడుక్కోవాలి. ఇది ఇందులో ఉష్క ఉంది. అవి ఏంటంటే ఎర్రమట్టిలో పండింది, అది ఉష్క చాలా ఉంది. మనం ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా నీళ్ళలో అయితే బాగా కడగాలి. నేనైతే ఒక మూడు సార్లు అయితే మంచిగా శుభ్రంగా కడుగుతున్నాను. అందులో చూడండి ఎర్రగా నీళ్ళు కింద ఎలాగైతున్నాయో. అయితే కడిగేసుకొని చింతకాయలు పచ్చిమిరపకాయలు కూడా శుభ్రంగా కడుక్కోవాలి. చింతకాయకు మీదంతా ఇట్లా అదేంటంటే పౌడర్ పౌడర్గా ఉంటుంది. అది మనము పచ్చడి నూరినప్పుడు అది మనకు పైన అసలు స్మెల్ అనేది వేరే వస్తుంది. చింతకాయ అయితే మంచిగా కడుక్కోవాలి. ఇదైతే నేనైతే మూడు సార్లు తుమ్మికూర కడుగుతున్నా. తుమ్మికూర చాలా బాగుంటుంది. చింతకాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ మంచిగా కడుక్కున్నాను. నూనె ఒక రెండు పావులు నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నా. గుప్పెడని ఎల్లిగడ్డలు పొట్టు తీయకుండానే వేసేస్తున్నాను నేను. గుప్పెడని ఎల్లిగడ్డలు, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, ఇవన్నీ ఇట్లా మంచిగా నూనెలో అయితే సన్న మంట మీద మగ్గించుకున్నా. తర్వాత చింతకాయలు శుభ్రంగా కడుగు పెట్టుకున్న చింతకాయలు ఇలా వేసేసుకుంటున్నా. చింతకాయలు ఒక వంద గ్రాములు, పచ్చిమిర్చి యాభై గ్రాములు, ఐదు కట్టల మన ఏంది తుమ్మికూర మనది, ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, ఒక గుప్పెడన్ని ఎల్లిగడ్డలు వేసుకున్నా. అంటే మీకు అర్థమవుతుంది, కొలతలు కూడా చెప్తున్నా నేను. చింతకాయ అయితే ఇట్లా ఉడుకుతుంది, ఉడికిపోయింది కూడా. ఇవి తీసి పక్కన పెట్టేసుకొని మనం తుమ్మి కూర వేయించుకుందాం. ఇప్పుడు ఒక్క హాఫ్ టీ స్పూన్ అంతా మనము పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయినాక తీసి పక్కన పెట్టుకొని తుమ్మి కూర కూడా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం తుమ్మి కూరకి ఏంటంటే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. అది ఇగో తీసిన పక్కనైతే పెడుతున్నా. మళ్ళీ ఒక రెండు పాలు నూనె వేసిన, అట్లయితే తుమ్మి కూర వేసేస్తున్నాం. తుమ్మి కూర ఎక్కువ పడుతుంది. చాలామంది ఏం చేస్తారు, చింతకాయలు, తుమ్మి కూర, పచ్చిమిర్చి అన్నీ ఒక దగ్గర వేసి వేయించుతారు. అట్లా వేయించుకోవద్దు. అవి మళ్ళీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాక మనం ఇవి వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇది రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రోటి దగ్గరికి అయితే వెళ్దాం. రోలు అయితే కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. చింతకాయలు, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర రోట్లు వేసేస్తున్నాను. వేసి ఇవైతే మెత్తగా నూరుకోవాలి. ఒకవేళ మీకు పచ్చడ వద్దు పప్పు చేసుకోవాలంటే పప్పు కూడా చాలా బాగుంటుంది. ఇది మనము కందిపప్పులు వేసి తుమ్మికూర, చింతకాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా ఉడకబెట్టి మంచిగా అవి ఏంటంటే రుబ్బుకొని తాలింపు పెట్టాలి. ఎల్లిగడ్డ, ఎండుమిర్చి వేసి రుబ్బి తాలింపు పెట్టాలి, కానీ సూపర్గా ఉంటుంది. అట్లా కూడా చేసుకోవచ్చు. ఈ పండగకి ఏంటంటే ఈ తుమ్మికూర మన పప్పు చేసుకుంటారు, పచ్చడి చేసుకొని పాశం వండుకుంటారు. మేము పాశం అంటాము, పాశం వండుతారు. నాకు టైం లేదు పాశం చేసి చూపిద్దామంటే ఈ తుమ్మికూర అయితే చేస్తున్నాను. ఎందుకంటే దుకాణంలో కూడా ఈ తుమ్మికూర తెచ్చి అమ్ముతున్నాను. ఇక కూరగాయలు అయితే నెలయింది పెట్టక, ఇక నిన్న నుంచి అయితే పెడుతున్నాను. ఇక అక్కడ ఇక్కడ టైం ఉండలేదని చెప్పి నేను ఇది పచ్చడి చేసి చూపిస్తున్నాను. కానీ చాలా బాగుంటుంది, టేస్ట్గా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒకసారే వస్తుంది, మధ్యలో ఎప్పుడు రాదు. మధ్యలో వచ్చినా కూడా మనం అది చేస్తే టేస్ట్ రాదు, అదేందో ఏమో మరి. కానీ తుమ్మికూర కూడా వేసేసి ఇట్లయితే నూరేసిన. ఇప్పుడైతే ఇది ఎత్తి బాండీలోకి అయితే పెట్టుకుందాం. నేను ఏంది అంటే కొంచెం పోపు పెడుతున్నా. తుమ్మి కూరలో నూనె ఎంత వేసినా కనిపించదు అనమాట. నూనె ఎంత వేసినా కనబడది. కొంచెం అయితే పోపు అయితే పెడుతున్నా నేను. ఇప్పుడు వేరే బాండీలు అయితే వేసుకుంటున్నాం. రోటీలు ఉన్నదంతా మొత్తం ఇట్లా ఎత్తేసుకోవాలి. రోట్లో నూరుకుంటే ఏంటంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేసుకోవచ్చు కూడా, కానీ మిక్సీలో వేస్తే అదంతా మెత్తగా అయిపోతుంది బాగా. ఇక నేనైతే పోపు పెట్టేస్తున్నా. రెండు ఎండుమిరపకాయలు వేసి, జీలకర్ర ఆవాలు వేసి, ఒక్క పావు నూనె పోసుకొని నేనైతే తాలింపు అయితే పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగుంది. వేడి వేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. కొంతమంది నైజాలు పెట్టుకుంటారు కదా, పాశము, తుమ్మికూర పప్పు, తుమ్మికూర పచ్చడి. వాళ్ళు రాని వాళ్ళు ఇలా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.